వచ్చి ఒక వారం రోజులైంది. పోయిన శనివారం దేశవ్యాప్తంగా జరగబో ఎన్నికల గురించి ఈసీఐ, ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా 7 ఫేజుల్లో జరగబో డేట్స్ని డిక్లేర్ చేసింది. దానిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఎన్నికలు కూడా పార్లమెంట్ స్థానాలతో పాటు ఉంటుంది కాబట్టి మనది 4వ ఫేజ్గా మే 13న పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఒకే రోజు జరుగుతుందని ఎన్నికల కమిషన్ చెప్పడం జరిగింది. కోడ్ అనౌన్స్ చేసిన వెంటనే అమల్లోకి వచ్చింది. మన నోటిఫికేషన్ ఏప్రిల్ 18. ఆ తర్వాత కొన్ని రూల్స్ మారతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. సో అన్ని పార్టీల్లో ఎన్నికల వేడి మొదలైంది. కానీ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే 175 సీట్లకి అభ్యర్థుల్ని నిర్ణయించడం జరిగింది. నిర్ణయించి మొత్తం లిస్ట్ అంతా చదవటం జరిగింది. 2019లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విధానాన్ని అవలంబించారు. ఈసారి కూడా 5 సంవత్సరాల క్రితం జరిగినట్టు ఇడుపులపాయకి వెళ్ళి 175 సీట్లు అనౌన్స్ చేయటం, అభ్యర్థులు ఇంకా మార్పు ఉండదు. ఒకసారి ఇడుపులపాయలో చదివిన తర్వాత ఇది పోయినసారి కూడా జరిగిన విషయాన్ని అందరికీ తెలియజేస్తుండ. సిద్ధం సభలు 4 సిద్ధం సభలు చేయటం జరిగింది, రాష్ట్రం మొత్తం కవర్ చేస్తూ. ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ ఇంటింటికి వెళ్ళి గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా ప్రజలతో మమేకం అవటం జరిగింది. క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్న ఆదరణ పెరిగిందే కానీ 2019 మీద ఇసుమంతు కూడా తగ్గలేదు. ఇది జనంలో తిరిగిన నాలాంటి వాళ్ళకి స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే మీకు ఎన్నో మార్లు చెప్పిన, ఈ నియోజకవర్గంలో 94,000 ఇళ్ళుంటే 76,000 ఇళ్ళకి తిరగటం జరిగింది. మొన్న ఇంకో 2,000 2,500 రాపూర్లో యాడ్ చేస్తే 78,000. చాలా స్పష్టంగా కనబడుతుంది. ఒక సంక్షేమ పథకాల గురించే కాదు, ఎక్కువగా చెప్పుకోని అభివృద్ధి కూడా ప్రజలకు స్పష్టంగా కనబడుతూ ఉంది. అది నాడు నేడు కానీ, విద్య, వైద్యం, ఈ రెండు రంగాల్లో ప్రభుత్వం ఎంత వెచ్చించి ప్రజలకు ఎంత మేలు చేకూర్చుందో ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో దాన్ని వివరణ ఇచ్చేదానికన్నా మీటింగ్స్లో మేము తెలియజేస్తాం. 151 సీట్లు ముఖ్యమంత్రిగా కానప్పుడు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడే 151 సీట్లు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీర్పునిచ్చి అన్ని సీట్లు ఇచ్చారు. ఈ 5 సంవత్సరాల్లో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ రెండు రెండు కళ్ళుగా ముందుకు నడిపిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఎక్కువే చేస్తారు ఈ ప్రజలు. అందుకనే మా నమ్మకం why not 175 అనే నినాదంతో ముందరకు వెళ్ళాం. సిద్ధం సభలో ఎంతటి ప్రజాస్పందన ఉందో, మరీ చివరిదైతే అద్దంకిలో అప్పటికే ఎండాకాలం వచ్చినా మిట్ట మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 6 గంటల దాకా ఉన్నా కూడా ఎలాంటి అసహనం అలుపు ఎరగకుండా ఉత్సాహంగా ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. ఇప్పుడు బస్ యాత్ర మొదలవుతుంది. 27వ తేదీ ఇడుపులపాయ నుంచి 25 పార్లమెంట్లలో ఈ 4 సిద్ధం సభలు ఎక్కడైనా జరిగినాయో అవి మినహాయించి మిగతా 21 పార్లమెంట్లలో రోజుకు ఒకటి చొప్పున జగన్మోహన్ రెడ్డి గారు ఈ బస్సు యాత్ర చేస్తారు. ప్రతిరోజు ఒక పబ్లిక్ మీటింగ్ ఉంటుంది ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో. దానికి సంబంధించి తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా మేము కూడా తిరుపతి జిల్లా మేము సిద్ధం, తిరుపతి సిద్ధం అంటూ మొన్న తిరుపతిలో మా రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధ్యక్షతన మీటింగ్ జరిపి మా కార్యకర్తలతో నాయకులతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి వచ్చే సమయానికి మేమంతా సిద్ధంగా ఉండి ఆ బస్సు యాత్ర దాని ద్వారా ప్రజలకు మేమంతా ఈ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నాము, ప్రజల మద్దతు కూడా ఉందని తెలియజేస్తూ పెద్ద సంఖ్యలో మేమంతా పాల్గొంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అందుకే మేమంతా సిద్ధం అనే నినాదం కూడా ఈ బస్సు యాత్రలో ఒక భాగం. ఇది పూర్తయ్యేటప్పటికీ ఇందాక చెప్పినట్టు మన ఆంధ్ర రాష్ట్ర నోటిఫికేషన్ అంటే ఏప్రిల్ 18కి ఉరామరిగా ఆ టైంకి వస్తుంది కాబట్టి అక్కడి నుంచి గేర్ మార్చి ఎలక్షనీరింగ్ అనేది వేరే రకంగా ఉంటుంది. అసెంబ్లీ అభ్యర్థులుగా మేము కానీ మా అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు సుడిగాలి పర్యటనలు ఉంటాయి. పోయే కొద్దీ మీకు కూడా తెలియజేస్తాం, మీకు తెలిసి వస్తుంది. ఇది విలేకరు మిత్రులకి షేర్ చేసుకుంటామని పిలిచింది. ఎందుకంటే నిన్న తిరుపతిలో నిన్న ఉదయం ఈ మీటింగ్ జరిగింది. నిన్న సాయంత్రం వచ్చేటప్పటికి లేట్ అయింది. ఈరోజు ఉదయాన్నే మళ్ళా నెల్లూరు పోవాల్సిన పనిపడి సాయంత్రం వచ్చి మీతో వెంకటగిరి విలేకరు మిత్రుల ద్వారా మా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి పిలిచి చెప్దామని ఈరోజు పిలవటం జరిగింది. ఈ కార్యక్రమంలో కొన్ని విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఈరోజు ఉదయం నుంచి కొన్ని ఫోన్లు వస్తూ ఉన్నాయి. మా సర్పంచుల నుంచి, మా ఎంపీటీసీల నుంచి, మా కౌన్సిలర్స్ నుంచి.
ఏందిరా దీని సారాంశం అంటే, సార్ మాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి, మమ్మల్ని రమ్మంటుండరు, మాకేదో డబ్బులు ఇస్తారంట, మమ్మల్ని ఈ ఏదో ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయమంటుండరు అని. ఎవరన్నా డబ్బులు ఇస్తాను అని అంటే మరి నాకెందుకు ఫోన్ చేస్తున్నారంటే, మాకు తెలియటం లేదు, ప్రోగ్రామ్ ఏంటో తెలియటం లేదు, డబ్బులు అయితే ఇస్తామంటున్నారు. అంటే డబ్బులు ఎవరికి చేదు, డబ్బులు తీసుకోండి, కానీ దేనికోసం పిలుస్తున్నారు, దేనికోసం డబ్బులు ఇస్తున్నారు కనుక్కోండి అన్న. అది చెప్పరు, రేపు మీరు మాతో ఉండండి అని. ఒకసారి అప్పటి ఎమ్మెల్యే ఆనం గారు ఉన్నప్పుడు ఇలాగే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు, పక్కన పెద్దలను కూర్చోబెట్టారు, ప్రభుత్వం వ్యతిరేకమైన వ్యాఖ్యలు చేశారు. పక్కన వాళ్ళు ఏమన్నారు, ఇది మాకు సంబంధం లేదు, కూర్చోబెట్టుకున్నాడు కానీ చెప్పేదంటే మాకు తెలియలేదు అని అప్పటి నుంచి దూరంగా ఉండటం మొదలుపెట్టారు. నాకు చాలా స్పష్టత వచ్చింది. అంటే అదే రకమైన మోసకారపు మాటలు, వ్యవహారం, నాకేం తేడా కనబడటంలా, పాత్రలు ఎవరో కనబడటంలా. అంటే ఆ మధ్య ఒక గ్యాంగ్ తిరుగుతూ ఉంది, చెడ్డీ గ్యాంగ్ అని. మొత్తం ముసుగు వేసేసుకొని మొహం కనబడకుండా మళ్ళీ రాత్రిపూటే ఆ చెడ్డీ గ్యాంగ్ లాగా మరి దీన్ని ఆనం గ్యాంగ్ అనాలా? మొహాలు రావు, ప్రెస్ మీట్లు పెట్టరు, ఏ విషయం తెలియజేయరు, ఏదో సోషల్ మీడియా ద్వారా లీక్లు. ఇప్పటికీ ఎవరు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏమన్నా ప్రెస్ మీట్ జరిగిందా? మా మిత్రులను కూడా అడిగిన, కొందరు మిత్రులు ఫోన్ చేసి అడిగిన, ఏమన్నా ప్రెస్ మీట్ పెట్టారా ఏంటి, మా కౌన్సిలర్సు మా సర్పంచ్లు ఫోన్ చేస్తూ ఉన్నారు, డబ్బులు ఇస్తామంటున్నారు, ఏంది దీనికి సార్ అంటే మాకు తెలియదు సార్, మమ్మల్ని కూడా పిలుస్తున్నారు, మాకు కూడా కవర్ ఇస్తారేమో అంటున్నారు. సో ప్రెస్ మీట్ ఉందా అంటే లేదు, ఏం జరుగుతుందా అంటే ఎవరికి తెలియదు. డబ్బులు ఇస్తాము రండి, మా పక్కన నిలబడండి.
వ్యక్తులు తెలియదు, ఏం జరుగుతుందో చెప్పరు. నేను ఇప్పటికీ చెప్పేది, వెంకటగిరి ప్రజలు అమాయకులు, ప్రజలే కాదు నాయకులు కూడా. దీని అంతటికీ సూత్రధారి ఆనం. అందుకే దీన్ని ఆనం గ్యాంగ్ అని నేనంట. వెనకనిచ్చి ఆడించటం. ఆ రోజు జరిగిన ప్రెస్ మీట్కి కానీ ఈరోజు జరుగుతున్న దానికి కానీ నాకు తేడా కనబడటంలా. ఇది స్పష్టంగా ఆనం రామనారాయణ రెడ్డి సిగ్నేచర్ ఉంది. చేసేది చేయించేది ఆయనే. ఆత్మకూరు వెళ్ళినా ఆత్మ ఏమో ఇక్కడే ఉన్నట్టుంది, వెంకటగిరిలో వదిలిపోనంటుంది. మంచిదే, అభివృద్ధి చేయలేదు, జరిగేదానికి ఆటంకాలు, అందుకని ఇక్కడే ఉండిపోయింది. ఈ ఆనం గ్యాంగ్తో అవరోధాలు సృష్టించాలని, ఆటంకాలు కల్పించాలని అదే ధ్యేయంగా పెట్టుకున్నాడు. కాబట్టి ఆనం గ్యాంగ్ని తరిమి కొట్టే పని ప్రజలే చేస్తారు. ఆయన వ్యూహాలు కానీ, ఆయన ఎత్తుగడలు కానీ ఏదైనా కూడా. నేను ఇదివరకు కూడా రాపూర్లో ఒక మాట అన్నా, ధైర్యంగా రండి ముందరికి, ముందరికి వచ్చి సవాల్ విసరండి, పట్టపగలు ఆడదాం ఫుట్బాల్ ఆట, రాత్రిపూట కాదు అని. సో ఈ ఆనం గ్యాంగ్ వల్ల ఎవరికి మేలు జరగదు. నన్ను అడిగిన, నా సలహా కోరిన సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, కౌన్సిలర్స్ కానీ అందరినీ ఒకటే అడిగిన, దేనికి ఇస్తున్నారో తెలియదు. సరే, నిలబడే ముందర ఇస్తారా, నిలబడే తర్వాత ఇస్తారా? కోడి ముందా గుడ్డు ముందా? నువ్వు నిలబడితే ఇస్తానంటున్నారా, ఇచ్చిన తర్వాత నిలబడమంటున్నారా? దేనికి నిలబడమంటున్నారో చెప్పరు. పార్టీకి వ్యతిరేకంగా, పార్టీకి వదిలి వెళ్ళాలనుకునే వాళ్ళకి ఒక స్పష్టత ఉండాలి. మీడియా మిత్రుల ద్వారా అందరికీ స్పష్టంగా చెప్తుండా, ఏదైనా కూడా ఆలోచించి చేయండి, మాయ మాటలకి మోసపోకండి, విషయాలు పూర్తిగా తెలుసుకొని నిర్ణయం తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి, అది నామినేటెడ్ పోస్ట్ అయినా ఎలక్టెడ్ పోస్ట్ అయినా, అది ఆయన ఇస్తేనే మనం ఆ పొజిషన్లో ఉంటాం. నేనైనా చైర్మన్గా కానీ, తిరుపతి అధ్యక్షుడిగా కానీ, ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా కానీ ఆయన చెప్తేనే ఈ పదవి వచ్చింది. మన పనితనాన్ని, మన కష్టాన్ని గుర్తించి తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారు. 5 కోట్ల ఆంధ్రుల మనసుని గెలుచుకున్న మన జగన్మోహన్ రెడ్డిని మనం వెన్నంటే ఉండాలి. 175 సీట్లు గెలిపించి మరొకసారి మనసున్న మహారాజుగా, మరొకసారి మన ముఖ్యమంత్రిగా ఆయన గెలిపించాలా. వెంకటగిరి ప్రజలకు అందరికీ తెలియజేసేది, మాయ మాటలకు మాత్రం మోసపోకండి. ఈ ఆనం గ్యాంగ్ కొంచెం భద్రంగా ఉండండి. ఇదే నేను మీకు ఇచ్చే సలహా. ఎందుకంటే ఫోన్లు చేస్తే ఎంతోమంది చెప్పినా ఇంకెంతోమంది ఫోన్లు చేయలేక ఆగారేమో, మీడియా ద్వారా మీకు తెలియజేస్తామనే ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి తెలియజేయటం అయింది. Thank you.